అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో భోగి మంటలు భోగి మంటలు వేస్తూ అతను మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే అతి నీచంగా కనపడుతుంది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దేవుడి మీద భక్తున్న, సాంప్రదాయాల మీద గౌరవం ఉన్న, భోగి మంటల సాక్షిగా ఎన్ని తప్పుడు మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేవాడు కాదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఆయనకి సాంప్రదాయాల మీద, దేవుడి మీద భక్తి లేక నోరు పారేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. తన ఆక్రోశాన్ని, తన ఓటమిని ఇంకా జీర్ణించుకోలేక తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఆయన అధికారం ఎప్పుడు పోయినా కూడా నేను మారిన మనిషిని, లేకపోతే రైతుల కోసం పోరాటం చేస్తాను, బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం నేను శ్రమిస్తాను అని చెప్పేసి ఒకతంపుడు ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా అవకాశం వచ్చి అధికారం వస్తే మాత్రం ఈ దళితులు, ఈ బలహీన వర్గాలు వీళ్ళే ఈ రాష్ట్రానికి గుదిబండ అన్నట్లు భావించి పేదవాళ్ళందరికీ కూడా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ఉన్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఎంత ఆశ్చర్యం అంటే ప్రజలు తనని చిత్తు చిత్తుగా ఓడించి ఇప్పటికీ నాకు అర్థం కాలేదు నన్ను ఎందుకు ఓడించిన ఓడించారో, ప్రజలు పూనకం వచ్చినట్లు ఓట్లు వేశారని అంటారు. ఇంకా పైగా ఏమంటారంటే, నేను మిమ్మల్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలని అనుకోవటమే తప్పైతే నన్ను క్షమించండి అని చెప్పేసి ప్రజల విచక్షణా జ్ఞానాన్ని, ప్రజల ఆలోచన విధానాన్ని అవమానిస్తూ అమెరికాలో ఇటీవల ట్రంప్ విషయం చూశాం. ఆయనకి ఈయనకి కూడా ఏమీ తేడా ఉన్నట్టయితే కనపడతలా. ఎందుకు ఓడించాడో అర్థం చేసుకోలేని రాజకీయ నాయకుడు, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం అంటాడు, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పటికీ కూడా ఎందుకు ప్రజలు తనకి వ్యతిరేకంగా ఓటు వేశారో అనేది సమీక్ష చేసుకోలేకపోతే అసలు ఈయన రాజకీయాల్లో ఉండటానికి పనికొస్తాడో లేదో ప్రజా జీవితంలో, అంటే ప్రజల సమస్యకి తన ఆలోచనలకి ఎటువంటి సంబంధం ఉండదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. తాను అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడో ఒకసారి ఆలోచన చేస్తే దాదాపు కొన్ని వందల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకోకుండా ప్రజల్ని మోసం చేసిన విషయం ప్రజలు గుర్తించినట్లు ఈయన అర్థం చేసుకుంటలా. బలహీన వర్గాలకి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ విధంగా వాళ్ళని అవమానం చే లేకపోతే నీకు తోలు తీస్తాను అని చెప్పేసి ఏ విధంగా బలహీన వర్గాల్ని అవమానం చేశాడో, వాళ్ళ హక్కుల్ని కాలరాశాడో, దాని మూలంగా ఓడగొట్టారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఒక ప్రభుత్వం రాజకీయాలకి, కులాలకి, మతాలకి అతీతంగా పనిచేయాల్సిన ప్రభుత్వం తను చేసే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా తన పార్టీ వాళ్లతో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఇష్టాయిష్టాల మీద సంక్షేమ పథకాలు అమలు చేసిన దౌర్భాగ్యపు పరిపాలన చూసి ప్రజలు ఓడగొట్టిన విషయాన్ని ఇంకా చంద్రబాబు నాయుడు గారు గుర్తించకపోవటం చాలా శోచనీయం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను రైతుల గురించి నిజంగా చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలించినట్టు ఉంటుందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే స్వయంగా ఆయనే వ్యవసాయం దండగా అని చెప్పేసి ఆయన అంటాడు. ఆయన మంత్రులు, ఆయన క్యాబినెట్లో సహచర మంత్రులు వరి పంట ఎవడేయమన్నాడు, సుబాబులు ఎవడేయమన్నాడు, ఒళ్ళు కొవ్వెక్కి ఈ పంటలు పండిస్తున్నారా అని చెప్పేసి మాట్లాడతారు. అటువంటి వాళ్ళు ఈరోజు రైతుల గురించి మాట్లాడతామంటే ఎంత అన్యాయమో ఒకసారి ఆలోచించేయండి.
దాదాపు ఎనభై ఆరు వేల రూప ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల కాలంలో కేవలం పన్నెండు వేల సుమారు పన్నెండు వేల కోట్లు మాత్రమే రైతులకి రుణమాఫీ కింద చేసిన విషయం రైతులు మర్చిపోలేదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనం చేస్తాం. ఇది మేం చెప్పిన మాట కాదు, ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన మాట. పోనీ పన్నెండు వేల కోట్లు ఏదైనా అంటే రైతులకి ఇవ్వాల్సిన దాన్ని కూడా ఎగ్గొట్టి ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడంటే దాదాపు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టి ఈరోజు రైతుల గురించి మాట్లాడతాం ఏంటో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. రైతులు తను పండించిన మిరపకాయ పంటకి కందులు, మినువులు, టమాటాలు ఇవన్నీ మార్కెట్లో రైతులు లేక ఆ రోజు రైతులు విలవిల్లాడితే అతి తక్కువ ధరకి తన హెరిటేజ్ వ్యాపారం కోసం కొని ప్రజలకి మాత్రం ఎక్కువ ధరకి అమ్ముకున్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనం చేస్తామని. ఇది వాస్తవం కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా నేను. మార్కెట్లో రైతుల దగ్గర నుంచి తన వ్యాపార సంస్థ ద్వారా అతి తక్కువ ధరకు కొనుక్కొని లాభాలకి ప్రజలకి అమ్మిన విషయం దీని మీద ఎవరైనా సరే చర్చకి సిద్ధమైతే మేము రెడీ అని చెప్పేసి కూడా సవాల్ చేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుందని చెప్పేసి అంటామన్నాడు. ఏ విషయంలో అన్యాయం చేస్తుందండి? సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు పెట్టుబడి కింద, వ్యవసాయ పెట్టుబడి కింద ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల లెక్కన అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, నీకు రైతులకి అన్యాయం చేసినట్టు కనపడుతుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. నీ ప్రభుత్వంలో ఏ సంవత్సరం కూడా రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది, మద్దతు ధర వస్తుందని నమ్మకం లేని పరిస్థితి. కానీ ఈరోజు రైతు విత్తు నాటిన రోజే మా ప్రభుత్వం ఈ పంటని, మీరు పండించిన పంటని ఈ ధరకి కొంటాము అని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి తెలీదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను.
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రెండు వేల కోట్లు ఎగ్గొట్టి కాంట్రాక్టర్లకి పారిశ్రామికవేత్తలకు మాత్రం సబ్సిడీలు ఇచ్చావే, ఆ రోజు రైతులకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆలోచించలేదు. అసలు ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్టం కింద రైతులకి చెల్లించాం. అన్నిటికంటే గొప్ప విషయం, ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనే లేని విధానం, ప్రకృతి వైపరీత్యాల మూలంగా రైతు నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని ఒక నెలలోనే, నష్టం జరిగిన రోజు నుంచి ఒక నెలలోనే రైతులకి చెల్లించి చెల్లించిన ప్రభుత్వం చరిత్రలో ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసిన విషయాన్ని కూడా గుర్తించలేని అజ్ఞాని చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. అంతేకాకుండా రైతులకి ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా నేను. పోయిన సార్వాలో రైతుల దగ్గర నుంచి ప్రతి గింజ కూడా మద్దతు ధరకి నేరుగా కొని రైతులకి సొమ్ము చెల్లించిన ప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే పంట తడిసి పాడైపోతే రైతుల్ని గాలి కొదిలేసిన ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ధాన్యం రంగు మారిన, మొలకెత్తిన ప్రతి గింజని కొనే బాధ్యత మాది అని చెప్పేసి రైతులకి రంగు మారినా కూడా నిబంధనలు పర్మిట్ చేయకపోయినా సరే ప్రతి గింజని కొంటున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రైతులకి డబ్బులు చెల్లించలేదంటున్నాడు. డిసెంబర్ ఇరవై నాలుగు వరకు కూడా తోలిన ధాన్యానికి డబ్బులు చెల్లించింది మా ప్రభుత్వం, మిగతా వాటికి కూడా త్వరలో చెల్లిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. సో ఈ విధంగా రైతులకి అన్ని విధాలా కూడా మేలు చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తామంటే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ని ఒకటే చోట కోల్డ్ స్టోరేజ్లు కానివ్వండి, పాల సేకరణ కేంద్రాలు కానివ్వండి, గిడ్డంగులు కానివ్వండి, ఇవన్నీ కూడా కావాల్సిన ఎరువులు కానివ్వండి, క్రిమి సంహారక మందులు కానివ్వండి, అడిగిన వెంటనే సప్లై చేసి ఎక్కడికో వెళ్ళకోకుండా తన ఇంటి వద్దనే ఉన్న ఆర్బీకేలోకి వెళ్ళి బుక్ చేసుకుంటే వచ్చే విధానాన్ని, ఇవన్నీ కూడా రైతులకు మేలు చేసే కార్యక్రమాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తామని నేను. మరి ఈరోజు ఆయన మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే మొన్నటి వరకు లోకేష్ బాబు గారు స్క్రిప్ట్ రైటర్గా ఉండేవాడు, ఇప్పుడు బాలకృష్ణ స్క్రిప్ట్ రైటర్గా పెట్టుకున్నట్టున్నాడు. అందుకనే మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నాడని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏదో మతాల గురించి వాటి గురించి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎటువంటి వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడు గారు తనకు అవసరం వస్తే దేవుణ్ణి నెత్తి మీద పెట్టుకుంటాడు, తనకు అవసరం తీరిపోగానే అదే దేవుణ్ణి నిర్దాక్షిణ్యంగా కింద పడేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏ సమయానికి ఆ గొడుగు పట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తనకు అవసరం క్రిస్టియానిటీ కంటే మించిన విధానం లేదు అని చెప్పేసి, మతం లేదని చెప్పేసి మాట్లాడతాడు. తన జన్మ ధన్యమైపోయింది అంటాడు బైబిల్ చదివి. ఈరోజేమో అదే మతాన్ని, అదే యేసు ప్రభుని కించపరిచే విధంగా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు. మేమంతా కూడా మా ప్రభుత్వంలో హిందువులకి అత్యంత గౌరవంతో హిందూ మత సాంప్రదాయాల్ని గౌరవిస్తున్న ప్రభుత్వం మాదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు గుడికో గోవు పథకం కానివ్వండి, లేదు కొన్ని వందల గుడులను నిర్మించే కార్యక్రమం కానివ్వండి, ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా అమ్మవారి గుడి అభివృద్ధి కోసం ఇన్ని కోట్ల రూపాయలు కేటాయించిన ప్రభుత్వం ఎప్పుడు కూడా లేదు. మరి మా ప్రభుత్వం డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించి మరి దుర్గమ్మ తల్లి గుడిని ప్రాంగణాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ విధంగా అన్ని విధాలా కూడా మేము హిందూ మత సాంప్రదాయాల్ని గౌరవిస్తూ, హిందూ మత అభిప్రాయాల్ని గౌరవిస్తూ మరి ముందుకెళ్తున్న ప్రభుత్వం మాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. ఇప్పటికైనా సరే ప్రజలు ఎందుకు చేత్కరించారో చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తను చేసిన పాపాల కారణంగానే తనని అధికారంలోంచి దించేసిన విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తానని. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఓడిపోనట్లు, ఇప్పుడే మొట్టమొదటిసారిగా ఓడిపోయి ఓడిపోయినట్లు ఏదో బాధపడిపోతా ఉన్నాడు. ఆయన బ్రతుక్కి ఆయన సొంతంగా ఏ ఒక్క ఎన్నిక కూడా గెలవలేదనే విషయాన్ని చంద్ర